Hi friends, ఈ వీడియోలో మనం ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక latest breaking news, very very important breaking news గురించి మనం తెలుసుకోబోతున్నాం. సో ఈ రోజుల్లో మనం చూస్తున్నట్లయితే paytm, mobiquick, RuPay, pay so ఇలాంటి wallets యూస్ చేసి మనం మూవీ టికెట్స్ బుక్ చేసుకుంటున్నాం, ఎలక్ట్రిసిటీ బిల్ పే చేస్తున్నాం, మొబైల్ రీఛార్జెస్ చేసుకుంటున్నాం, డిటిహెచ్ బిల్ పే చేస్తున్నాం, రైట్? సో ఎవ్రీథింగ్ మనం ఇలాంటి wallets నుంచే మనం పే చేస్తున్నాం. ఇక మార్చి నుండి paytm, mobiquick సో ఇలాంటి wallets ఏవైతే ఉన్నాయో సరిగా పని చేయవు అని చెప్పేసి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. ఈ న్యూస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో good, very good, super, nice, awesome ఏదో ఒకటి కామెంట్ చేయండి. కామెంట్ చేయకుండా మాత్రం ఈ వీడియోని లీవ్ చేయకండి. అదేవిధంగా మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన ట్యాప్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దానిపైన కూడా ట్యాప్ చేయండి. అప్పుడే నేను ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే మీ మొబైల్కి వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక మనం లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గతంలో జారీ చేసిన ఆదేశాల ఫలితంగా మార్చ్ టూ థౌజండ్ నైన్టీన్ నుండి paytm, mobiquick వంటి అనేక మొబైల్ వాలెట్ సర్వీసులు సరిగా పని చేయక ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దేశంలో అన్ని ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ లేదా మొబైల్ wallets తప్పనిసరిగా తమ ఖాతాదారుల వివరాలన్నీ kyc గుడ్ లైన్స్ ప్రకారం సేకరించాలని Reserve Bank of India October two thousand సెవెంటీన్లోనే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు వివిధ వ్యాలెట్ కంపెనీలు కేవలం అతి కొద్ది శాతం మంది వినియోగదారుల kyc ని మాత్రమే పూర్తి చేసినట్లు గణాంకాలు చెబుతున్నాయి. అధిక శాతం ఉన్న వినియోగదారులు బయోమెట్రిక్ ఫిజికల్ వెరిఫికేషన్ పూర్తి చేయలేదు కూడా. ఈ నేపథ్యంలో తొంభై ఐదు శాతం మొబైల్ వ్యాలెట్ సర్వీసులు మార్చ్ టూ థౌజండ్ నైన్టీన్ నుండి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఆధార్ కార్డు విషయంలో ఇచ్చిన తీర్పు నేపథ్యంలో వ్యాలెట్ కంపెనీలు వ్యక్తులకు సంబంధించిన ఈ kyc చేయటానికి వీలు పడడం లేదు. టూ థౌజండ్ సెవెంటీన్లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఇప్పటికీ పరిస్థితులు చాలా మారిన సందర్భంలో కొత్తగా ప్రభుత్వం నుండి కానీ ఆర్బీఐ నుండి కానీ ఏమైనా సమాచారం వస్తుందేమో అని వ్యాలెట్ కంపెనీలు ఆసక్తిగా వేచి చూస్తున్నారు. ఈ kyc కి ప్రత్యామ్నాయంగా ఎక్స్ఎంఎల్ ఆధారంగా, వీడియో ఆధారంగా kyc ప్రక్రియల గురించి చర్చ జరుగుతోంది. కానీ దీని గురించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పటి వరకు పెదవి విప్పలేదు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనుక తాజా మార్గదర్శకాలు జారీ చేయకపోతే మునుపటి నియమాల ప్రకారం మార్చ్ టూ థౌజండ్ నైన్టీన్ నుండి paytm వంటివి ఇబ్బందులు పడవలసి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ న్యూస్. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయట్లేదు వెంటనే ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Have a great day.